అందరికీ నమస్తే, welcome to PJ digital news. April 14 నేడు మహానీయుడి జయంతి. నేడు రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. ఆ మహానీయుడి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు వార్తలు స్టార్ట్ చేద్దాం. తెలుగు, ఆంగ్లం, ఉర్దూలో భూభారతి ఏకకాలంలో కోటి మంది బ్రౌజ్ చేసిన సవ్యంగా పనిచేసే సర్వర్. రంగుల్లో అక్షరాలు, పంటలకు ఆకుపచ్చ, సాగునీటికి నీలం రంగులతో లోగో, లోగోలో తెలంగాణ తల్లి విగ్రహానికి చోటు. సైబర్ దాడులపై అప్రమత్తంగా ఉండాలి, అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. నేడు అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం భేటీ. నేడే ఆవిష్కరణ. నాగార్జున సాగర్, తిరుమలగిరి, కీసరలో పైలట్ ప్రాజెక్టు. 566 రైతు వేదికల ద్వారా ప్రత్యక్ష ప్రసారం. సో గత ప్రభుత్వం అమలు చేసిన ధరణి పోర్టల్ స్థానంలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తొలగించి భూభారతి పేరిట ఒక పోర్టల్ అయితే ప్రారంభించనున్నారు. దానికి సంబంధించి నేడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే లాంఛనంగా ప్రారంభించనున్నారు పైలట్ ప్రాజెక్టుగా కొన్ని జిల్లాలలో. సో దీని ఫీచర్స్ ఏకకాలంలో కోటి మంది బ్రౌజ్ చేసినప్పటికీ ఎలాంటి సర్వర్ ఇష్యూస్ కూడా రావని చెప్పి కూడా చెప్తున్నారు. అదేవిధంగా సైబర్ క్రైము, మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి మనం ఎన్నో చూస్తుంటాము. ఈ రైతు భరోసా కావచ్చు, పిఎం కిసాన్ కావచ్చు, కొన్ని లింకులు పంపడము, అది ఓపెన్ చేస్తే అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవుతాయని చెప్పి కూడా చెప్పడము. సో ఇట్లాంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి కాబట్టి రైతులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాంటి లింకులను కూడా, లింకుల జోలికి కూడా పోవద్దని చెప్పి కూడా రైతులకు సూచనలు అయితే అందుతున్నాయి. రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి భూభారతి వెబ్సైట్ను తెలుగు, ఆంగ్లం, ఉర్దూ భాషల్లో అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పోర్టల్లో వాడే భాషకు సంబంధించిన ఫాంట్ అందరికీ అర్థమయ్యేలా ఆకర్షణీయమైన రంగుల్లో ఉండాలని సూచించారు. ధరణి స్థానంలో తీసుకురానున్న భూభారతి చట్టం పోర్టల్ లోగో విషయాల్లో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న సీఎం శని ఆదివారాల్లో జరిగిన సమీక్షల సందర్భంగా కీలక సూచనలు చేశారు. భూభారతి పోర్టల్ అందుబాటులోకి వచ్చాక నాణ్యమైన వనరులని సర్వర్ను వినియోగించాలని, ఏకకాలంలో కోటి మంది బ్రౌజ్ చేసినా సవ్యంగా పనిచేయాలని ఆదేశించారు. అంతేకాదు, సాంకేతికత అవసరమైన బ్యాకప్ను ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. ఇందుకోసం వివిధ రాష్ట్రాలు వినియోగిస్తున్న సాంకేతికతపై అధ్యయనం చేయాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు అయితే పేర్కొన్నారు. సో ఇది భూభారతికి సంబంధించి ప్రారంభం కానుంది. ఎస్సీ వర్గీకరణ నేటి నుంచే 3 గ్రూపులు, 59 ఉపకులాలు, మొత్తం 15% రిజర్వేషన్లు. గ్రూప్ 1కు 1%, గ్రూప్ 2కు 9, గ్రూప్ 3కి 5% వర్తింపు. ప్రాధాన్య క్రమంలో ఉద్యోగ ఖాళీల భర్తీ. నేడు ఉదయం 11 గంటలకు జీవో 9 విడుదల చేయనున్న రేవంత్ సర్కార్. సో నేడు అంబేద్కర్ జయంతి గారి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే మార్చి నెలలో బడ్జెట్ సమావేశాలు జరిగాయో ఆ బడ్జెట్ సమావేశాలలో ఎస్సీ వర్గీకరణ ఆమోదం ముద్ర వేశారు.
ఆ వర్గీకరణకు సంబంధించి ఆ బిల్లునైతే, ఆ చట్టాన్ని అయితే నేటి నుంచి అయితే అమలు చేయనున్నారు. సో ఇకపై ఉద్యోగ నియామకాల్లో కూడా ఈ చట్టాలే, ఈ రిజర్వేషన్ ప్రకారంగానే అమలైతే జరుగుతుంది. పండుగల అంబేద్కర్ జయంతి నేడు నిర్వహించేందుకు సర్కార్ ఏర్పాట్లు. ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించనున్న ముఖ్యమంత్రి, మంత్రులు. భావితరాలకు స్ఫూర్తి అంబేద్కర్, సీఎం రేవంత్ రెడ్డి. అంబేద్కర్ వల్లే తెలంగాణ వచ్చిందని కేసీఆర్. అంబేద్కర్ గారి జయంతికి సంబంధించి నేడు ట్యాంక్ బండ్ వద్ద పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించనున్నారు అంబేద్కర్ గారి జయంతికి సంబంధించి. సో జానారెడ్డిది ధృతరాష్ట్రుడి పాత్ర, నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారు. జానా లేఖతోనే మంత్రివర్గ విస్తరణ ఆలస్యం. నేను అనర్హుడిని అనుకుంటేనే మంత్రి పదవి ఇవ్వాలి, నేను అర్హుడి అనుకుంటేనే మంత్రి పదవి ఇవ్వాలి. రిజర్వేషన్ కోటాలో కాదు, మాటిచ్చారని కాదు, అధిష్టానం ఇస్తానంటే కొందరికి చెమటలు పడుతున్నాయి. పదవి కోసం అడుక్కునే స్థితిలో లేను. అన్నదమ్ములిద్దరికీ మంత్రి పదవులు ఇస్తే తప్ప నాకే ఇలా జరుగుతుంటే బాధ అనిపిస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చర్యలు తీసుకుంటుందో ఈ నేపథ్యంలో అటు ఆశావాహులు కూడా భారీగానే తెరపైకి వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి గారు కూడా మంత్రి పదవి ఆశిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో తనకి మంత్రి పదవి రాకుండా జానారెడ్డి గారే అడ్డుపడుతున్నారని చెప్పి కూడా కోమటిరెడ్డి గారు ఆరోపిస్తున్న పరిస్థితి. ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవి ఉంటే ఏమవుతుంది, తప్ప ఏమైనా అని చెప్పి కూడా కోమటిరెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. కంచగచ్చిబౌలిపై ఏం చేద్దాం? ఢిల్లీలో సిఎస్ శాంతికుమారి సమాలోచనలు. న్యాయవాదుల బృందంతో సుదీర్ఘ భేటీ. 16న సుప్రీంకు సమర్పించాల్సిన నివేదిక. అమికస్ క్యూరీ అడిగిన ప్రశ్నలపై చర్చలు. కంచగచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టులో Be the Change Welfare Society petition. So Kanchagachibowli హెచ్సియుకు సంబంధించి భూముల వివాదం ఇంకా కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే ఢిల్లీలో ఉన్నారు. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో సుప్రీంకోర్టుకు సమర్పించబోయే నివేదికపై రాష్ట్ర ప్రభుత్వం ముమ్మర కసరత్తు చేస్తోంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నేతృత్వంలో అటవీ శాఖ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ సహా సుమారు 10 మందితో కూడిన అధికారుల బృందం ఢిల్లీలో 2 రోజుల పాటు సమాలోచనలు చేసింది. చూడొచ్చేది. భారత్ అమ్ముల పొదిలో లేజర్ అస్త్రం, లేజర్ పుంజాలతో డ్రోన్ల విధ్వంసక వ్యవస్థ. దేశంలో తొలిసారి అత్యంత అధునాతన డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ MK2A ప్రయోగం. కర్నూలులో పరీక్షలు నిర్వహించిన DRDO 30 kilowatt laser సామర్థ్యంతో విధ్వంసం. నిఘా సెన్సర్లకు అడ్డుకట్ట. తొలి ప్రయోగం సక్సెస్. DEW దేశాల సరసన భారత్, ఇదో గేమ్ చేంజర్ DRDO. So Bharat అమ్ముల పొదిలో మరో లేజర్ అస్త్రం అయితే వచ్చి చేరింది. ఇది DRDO అయితే సక్సెస్ఫుల్గా ప్రయోగాలు అయితే చేసింది.
వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా భారీ నిరసన. అంబేద్కర్ విగ్రహం వద్ద ముస్లింల దీక్ష. హాజరై సంఘీభావం తెలిపిన టీపీసీసీ చీఫ్. బషీర్బాగ్లో ముస్లింల ర్యాలీ. 19న భారీ నిరసన సభ. అసదుద్దీన్ ఓవైసీ. సో ఏదైతే 2025 వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి పార్లమెంట్లో ఆమోద ముద్ర పొందాయో, ఈ నేపథ్యంలో అటు బెంగాల్లో కూడా భారీ స్థాయిలో నిరసనలు మొదలయ్యాయి. అట్లాగే హైదరాబాద్లో కూడా ముస్లింలంతా కూడా నిరసనలు తెలిపారు. సో వారికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మద్దతు, సంఘీభావం అయితే ప్రకటించారు. సో ఇది జిల్లా వార్తలకు సంబంధించి. ప్రైవేటు ఆసుపత్రులపై నియంత్రణ ఏది? జిల్లాలో రోజు రోజుకు పెరుగుతున్న ప్రైవేట్ ఆసుపత్రుల ఆగడాలు, అనవసరపు టెస్టుల పేరుతో దోపిడీ. శని ఆదివారాలైతే ప్రైవేట్ వైద్యుల వీకెండ్ పార్టీలు. నిబంధనలు అతిక్రమిస్తున్నా పట్టించుకొని అధికారులు. జిల్లాలో విచ్చలవిడిగా ప్రైవేట్ ఆసుపత్రుల యొక్క ఆగడాలు మితిమీరుతున్నాయని చెప్పి ఆర్టికల్. వైద్యారోగ్య శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నిరుపేదలు వస్తారు. నిజామాబాద్ జిల్లా అంటే ఆసుపత్రులకు కొంత మేరకు ప్రత్యేకత పొంది ఉంది. చుట్టూ ఉన్న జిల్లాల ప్రజలు కూడా ఇక్కడికి వస్తుంటారు. కాబట్టి ఈ ఫీజుల పేరిట దోపిడీ అరికట్టాలి. అనవసరమైన టెస్టులు చేసి ఇంత పెద్ద బిల్లు వేస్తారు. సో కాబట్టి వైద్యారోగ్య శాఖ అధికారులు ఇట్లాంటి ఆసుపత్రులపై, అన్ని ఆసుపత్రులు అంటలేను, కొన్ని ఆసుపత్రులు సక్రమంగానే పనిచేస్తున్నప్పటికీ మరికొన్ని కావాలనే అనవసరమైన టెస్టులు చేస్తూ భారీగా దండుకుంటున్నారు. సో ఇది ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించి. వెలుగు పేపర్ చూద్దాం ఒకసారి. 30 రోజుల్లో వెళ్ళిపోండి, అక్రమ వలసదారులకు ట్రంప్ అల్టిమేటం. నెల కంటే ఎక్కువ ఉండాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అక్రమంగా ఉంటే జరిమానా విధిస్తాం. మర్యాదగా తట్టాబుట్టా సర్దుకొని ఫ్లైట్ ఎక్కాలని ఆదేశం. ఇండియన్లకు ట్రంప్ షాక్. EB-5 వీసాల కటాఫ్ తేదీ 6 నెలలు వెనక్కి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో ఆ నిర్ణయాలతోటి కొంతమేరకైతే ఎన్ఆర్ఐలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో సర్కారుకు తాగునీటి సవాల్. ఎండలు ముదురుతుండడంతో పెరుగుతున్న డిమాండ్. శ్రీశైలం సాగర్లో వేగంగా పడిపోతున్న నీటి మట్టాలు. ఇప్పటికే సాగర్ నుంచి సాగునీటి విడుదల బంద్. దాని నుంచి ఏపీ తాగునీళ్లు తీసుకుంటే నీటి మట్టం 510 అడుగుల దిగువకు పడిపోయే ముప్పు. అదే జరిగితే మోటార్లు పెట్టుకుని నీటిని లిఫ్ట్ చేయాల్సి ఉంటుందని ఆందోళన. గోదావరిలోని శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, మిడ్ మానేరు, లోయర్ మానేరులోని భారీగా పడిపోయిన మట్టాలు. హైదరాబాద్కు కావాల్సింది 700 ఎంజీడీలు, ఇస్తున్నది 500 ఎంజీడీలు. రాజధానిలో వాటర్ ట్యాంకర్లకు పెరుగుతున్న డిమాండ్. మార్చిలో రోజు 7,000 ట్యాంకర్లు, ఇప్పుడు 12,000. మేలో 15,000 ట్యాంకర్లకు చేరనున్న డిమాండ్.
సో వైపు ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో తాగునీటి సమస్యలు అయితే తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అటు శ్రీశైలము సాగర్లో వేగంగా పడిపోతున్న నీటి మట్టాలని చెప్పి కూడా ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో నీటి మట్టాల స్థాయి అయితే పడిపోతుంది. సో మార్చి నెలలో 7,000 ట్యాంకర్లు అవసరమైతే ఇప్పుడు ఈ ఏప్రిల్కి వచ్చేసరికి 12,000 ట్యాంకర్లు. అదే నెక్స్ట్ మంత్ వస్తే ఎండలు పెరుగుతాయి కాబట్టి అప్పుడు 15,000 ట్యాంకర్ల మంచినీటి ట్యాంకర్లు అయితే అవసరమవుతాయని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. సో మరి ఏం జరుగుతుందో చూడాలి ఒకసారి, అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు స్పెషల్ కార్పొరేషన్ కంపెనీల చట్టం కింద ఏర్పాటు చేసే ఆలోచనలో సర్కారు. ఎండీగా ఐఏఎస్ అధికారిని నియమించే ఛాన్స్. రాష్ట్రంలో దాదాపు 4 లక్షల మంది ఉద్యోగులు. ఇక సకాలంలో జీతాలు, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు. ప్రభుత్వంలో ఎక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అవసరమున్నా అక్కడి నుంచే రీక్రూట్. సో ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఒక శుభవార్త అని చెప్పొచ్చు. వారికి సంబంధించి ఒక ప్రత్యేక కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం కూడా యోచనలు చేస్తుంది. ఆ కార్పొరేషన్కు స్పెషల్గా ఓ ఐఏఎస్ అధికారిని కూడా నియమిస్తారు. సో ఇకపై నెలొచ్చిందంటే ఖచ్చితంగా జీతాలు పడే అవకాశాలు ఉంటాయి. అటు పిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్తో పాటు ఈఎస్ఐ సౌకర్యాలు, ఇతర సౌకర్యాలు కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందే అవకాశాలు కూడా ఉంటాయి. సో అవుట్సోర్సింగ్లకు కొంత శుభవార్త అని చెప్పొచ్చు ఇది. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 4 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సేవలందిస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న కార్పొరేషన్తో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపడడమే కాక ప్రభుత్వ శాఖల్లో ఎక్కడ అవసరం ఉన్నా అక్కడి నుంచే రీక్రూట్ చేసుకునేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో ఏ శాఖలో అవసరం ఉంది, ఎక్కడి నుంచి అవసరం ఉందో డైరెక్ట్ అక్కడి నుంచే రీక్రూట్ చేసుకునే విధంగా కూడా ప్రభుత్వాలు ఆలోచనలు చేస్తున్నాయి. సో ఆ విధంగానైతే హైవేల అభివృద్ధికి 10 లక్షల కోట్లు వచ్చే రెండేళ్లలో ఖర్చు చేస్తాం, నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రి. ఈశాన్య రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టినాం, అమెరికాకు దీటుగా రోడ్లను డెవలప్ చేస్తామని వెల్లడి. సో హైవేలకు సంబంధించి 10 లక్షల కోట్లు వచ్చే రెండేళ్లలో ఖర్చు చేస్తామని చెప్పి కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు తెలిపిన సందర్భం. సో నేటి నుంచి భూభారతి. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి, రాజ్యాంగ నిర్మాత భావితరాలకు స్ఫూర్తి, రేవంత్ రెడ్డి. అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం నివాళులు. సో సీఎం నివాళులర్పించారు. ఇవాళ ట్యాంక్ బండ్ వద్ద అయితే జయంతి ఉత్సవాలు అయితే జరగనున్నాయి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ముస్లింల భారీ నిరసన. హైదరాబాద్లో ఎంఎస్ మక్తా నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ. జాతీయ జెండాలు, అంబేద్కర్ ఫోటోలు, ప్లకార్డులతో ఆందోళన. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, షబ్బీర్ అలీ మద్దతు. వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి ముస్లింలు హైదరాబాద్లో నిరసనలు మొదలుపెట్టారు. ఆ నిరసనలకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు షబ్బీర్ అలీ కూడా మద్దతు, సంఘీభావం ప్రకటించారు.
వక్ఫ్ చట్టం రాజ్యాంగ విరుద్ధం. హైదరాబాద్లో 19న బహిరంగ సభ. అసదుద్దీన్ ఓవైసీ చట్టం ఎంత హాని చేస్తుందో ప్రజలకు వివరిస్తామని వ్యాఖ్య. సో ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కూడా ఓవైసీ గారు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు ఈ నెల 19న భారీ బహిరంగ సభ, నిరసన సభ అయితే ఉండనున్నట్లు కూడా చెప్పారు. సో ఇవాళ నుంచి ఎస్సీ వర్గీకరణ. రేషన్ బియ్యం వద్దని కేంద్రానికి లేఖ రాసే దమ్ముందా? సీఎం రేవంత్ రెడ్డికి బండి సంజయ్ సవాల్. గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పైసలన్నీ కేంద్రానివేనని కామెంట్. రేషన్ బియ్యం కోసం కేంద్రం ఇస్తున్న పైసలు అక్కర్లేదని కేంద్రానికి లేఖ రాసే దమ్ముందా అని సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ విసిరారు. రేషన్ షాపుల వద్ద ప్రధాని ఫోటో పెట్టాలని తాము కోరుతున్నామని, పేదలకు అందిస్తున్న బియ్యంలో కేంద్రం వాటా ఉందని కూడా ప్రజలకు చెప్పాలని అడుగుతున్నామన్నారు. బీజేపీ చేపట్టిన గావ్ చలో కార్యక్రమంలో భాగంగా బండి సంజయ్ ఆదివారం కరీంనగర్ రూరల్ మండలంలోని జూబ్లీ నగర్లో పర్యటించి కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు. కేంద్రం అందిస్తున్నది రేషన్ బియ్యంలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటానే అధికంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఇది కొంతమేరకు నిజమే, కేంద్రం నుంచి కూడా కొంత సహకారం ఉంటుంది. సో కేంద్రం నుంచి సహకారం ఉంటున్నప్పటికీ రేషన్ షాపుల్లో ప్రధాని మోదీ ఫోటో పెట్టకపోవడం బాధాకరమని, ఫోటో పెట్టాలని, కేంద్రం నుంచి ఎంత అందుతున్నాయో వివరించాలని చెప్పి కూడా బండి సంజయ్ గారు చెప్తున్నారు. కాంగ్రెస్ను నమ్మి మోసపోయారు, ఆ పార్టీకి ప్రజలంతా బుద్ధి చెప్పాలి కేటీఆర్. రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని నమ్మి తీవ్రంగా మోసపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మల్కాజ్గిరిలో ఆదివారం జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎన్నికల టైంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నమ్మి ఓటేశారు, ఇప్పటిదాకా వాటిని అమలు చేయలేదు. ఒకసారి మోసపోతే అది మోసగాడి తప్పే, కానీ పదే పదే మోసపోతే అది మన తప్పవుతుంది. ఈసారి ఎలాంటి ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ను తిప్పికొట్టాలి. రేవంత్ పాలనలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలే అసంతృప్తిగా ఉన్నారు. సో కేటీఆర్ గారు అయితే ఈ విధంగా ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అయితే అమలు చేయడంలో విఫలమవుతున్నారని చెప్పి కూడా తీవ్రస్థాయిలో విమర్శలు. కులగణనపై అభ్యంతరాలను ఆన్లైన్లో చెప్పవచ్చు. ప్రభుత్వ సలహాదారు కేకే బీసీల రాజ్యాధికారం కోసం పోరాడతామని వెల్లడి. కోటా బిల్లుకు ఆమోదం లభిస్తుందని ఆశాభావం. జలవిహార్లో దశాదిశ మున్నూరు కాపు ఆత్మీయ సభ. సో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేపై ఏమైనా అభ్యంతరాలుంటే ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చని ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు తెలిపారు. ఆదివారం హైదరాబాద్ జలవిహార్లో నిర్వహించిన దశాదిశ మున్నూరు కాపు ఆత్మీయ సభలో ఆయన మాట్లాడారు. సో ఈ కులగణనకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో సమర్పించవచ్చని చెప్పి కూడా ప్రభుత్వ సలహాదారు కేశవరావు గారు కూడా చెప్పారు.
16 నుంచి సీఎం బృందం జపాన్లో పర్యటన. సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 16న జపాన్ పర్యటనకు బయలుదేరనున్నారు. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు రాష్ట్ర అధికారుల బృందం ఈ పర్యటనలో పాల్గొననుంది. ఏప్రిల్ 16 నుంచి 22 వరకు టోక్యో, మౌంట్ ఫుజీ, ఒసాకా, హిరోషిమాలలో సీఎం బృందం పర్యటిస్తుంది. ఒసాకా వరల్డ్ ఎక్స్పో 2025లో తెలంగాణ పెవిలియన్ ప్రారంభించనున్నారు. జపాన్కు చెందిన ప్రముఖ కంపెనీలు, పారిశ్రామికవేత్తలతో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులు, సాంకేతిక సహకారంపై చర్చలు జరపనున్నారు. ఈ నెల 16 నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సీఎం ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం, మంత్రులు కూడా జపాన్ పర్యటన వెళ్ళనున్నారు. సో అక్కడ కొన్ని ప్రదేశాలలో తిరగనున్నారు, కొన్ని కంపెనీలతో చర్చలు జరపనున్నారు. పెట్టుబడులను అయితే తీసుకొచ్చేందుకైతే ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. జస్టిస్ బివి నాగరత్న కోర్టులకు రావడానికి ముందే సఖ్యత ప్రయత్నించాలని సూచన. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, ఒకరిపై మరొకరు గౌరవం కలిగి ఉండాలని జస్టిస్ బివి నాగరత్న సూచించారు. భార్యాభర్తలు ఎవరు తప్పు చేసినా ఒకరి స్థానంలో మరొకరుండి ఆలోచన చేయాలన్నారు. విడాకుల కేసులో కోర్టులో విచారణకు ముందే భార్యాభర్తలు సఖ్యత ప్రయత్నించాలని అభిప్రాయపడ్డారు. Family the basis of Indian society అనే అంశంపై జరిగిన చర్చలో జస్టిస్ నాగరత్న కీలక సూచనలు చేశారు. కుటుంబ న్యాయస్థానంలో కేసు విచారణకు రాకముందే తప్పనిసరిగా మధ్యవర్తిత్వాన్ని ప్రయత్నించాలని అభిప్రాయపడ్డారు. సో విడాకుల విషయంలో కోర్టు మెట్లు తొక్కే ముందు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరి తప్పులు ఒకరు ఎత్తి చూపడం కాకుండా ఒకరి ప్లేస్లో మరొకరు ఉండి ఆలోచిస్తే, అంటే ముందే సఖ్యత పొందితే కోర్టు వరకు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి. సో ఒకసారి ఆలోచన చేయాలి. మరి క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవడము తప్పే అవుతుంది. సో నెక్స్ట్ సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక చూసుకుందాము. సో పెద్ద పేపర్లే కాదు, చిన్న పేపర్లలో కూడా కొంత సమాచారం ఉంటుందని తెలిసి ఈ పేపర్ను కూడా చూజ్ చేసుకోవడం జరిగింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏమిటి ఈ ఎల్నినో? ప్రపంచం ఎందుకు భయపడుతుంది? 46 డిగ్రీలు మించి గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీలకు మించిపోతున్నాయి. మొన్నటికి మొన్న భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలంలో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీలకు మించి రికార్డయింది. అయితే ఈ అసాధారణ వేడుక రెండు కారణాలున్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఒకటి గ్లోబల్ వార్మింగ్, మరొకటి ఎల్నినో. వాస్తవానికి ఇవి రెండు కొత్తవి కాకపోయినప్పటికీ ఇప్పుడు చూపిస్తున్న అనుకోని పరిణామాలు పర్యావరణవేత్తలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. సో ఎల్నినో ప్రభావం పసిఫిక్ మహాసముద్రంలో చోటు చేసుకునే ఉష్ణోగ్రతలు, ఒకవేళ ఉష్ణోగ్రతలు పెరిగితే ఎల్నినో ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ ఎల్నినో ప్రభావం ఉష్ణోగ్రతల పెరుగుదలకు ఆస్కారం ఇస్తుంది. సో కాబట్టి ఎండల తీవ్రతనైతే పెరుగుతుంది. ఒకసారి చూద్దాం. వాస్తవానికి సముద్రాలపై ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. భూభాగంపై వాతావరణాన్ని అవి తీవ్రంగా ప్రభావితం చేస్తుంటాయి. భూగోళంపై భారీ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతల్లో మార్పులు భూభాగాలపై ఉష్ణోగ్రతలను, వర్షపాతాలను తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పసిఫిక్ మహాసముద్రంలో భూమధ్యరేఖ వెంబడి స్థిరంగా వీచే పవనాలను వ్యాపార పవనాలు అని పిలుస్తుంటారు. పరిస్థితులు సాధారణంగా ఉన్నప్పుడు పసిఫిక్ మహాసముద్రంలో భూమధ్యరేఖ వెంబడి ఈ వ్యాపార పవనాలు ఉత్తరార్ధగోళంలో ఈశాన్యం నుంచి నైరుతి వైపు, దక్షిణార్ధగోళంలో నైరుతి నుంచి ఈశాన్యం వైపు వీస్తుంటాయి. ఆసియా ప్రాంతంలోని సముద్ర జలాల్లోకి వేడి నీటిని తీసుకొచ్చేది మన దేశంలోకి జూన్లో నైరుతి దిశ నుంచి ప్రవేశించే ఋతుపవనాలు ఇవే. అయితే కొన్నిసార్లు పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే పెరిగిపోతాయి. ఈ పరిస్థితినే ఎల్నినో అని పిలుస్తుంటారు. పసిఫిక్ మహాసముద్రంలో సంభవించే ఉష్ణోగ్రతలు సాధారణం కంటే పెరిగిపోతుంటాయి ఒక్కోసారి. దీన్నే ఎల్నినో అంటారు. ఈ ఎల్నినో ప్రభావం వల్ల ఎండలైతే తీవ్రంగా వీస్తుంటాయి. అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్, భూ ఉపరితలం వేడెక్కడంతో కూడా ఈ ఉష్ణోగ్రతలు అనేటివి పెరుగుతుంటాయి. సో మిగతా వార్తలు ఒకసారి చూద్దాం. సన్నబియ్యంతో 3.10 కోట్ల మందికి లబ్ధి. భట్టి విక్రమార్క. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇటీవల ప్రారంభించిన సన్నబియ్యం పథకం కింద అమలుకు ఏడాదికి 13,525 కోట్లు వెచ్చిస్తున్నామని, దీనివల్ల 3.10 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా మధిర మండలం మధిర మున్సిపాలిటీలో వందల కోట్ల అభివృద్ధి పనులకు ఆదివారం శంకుస్థాపనలు చేసిన తదుపరి తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత పాలకులకు ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే 10 ఏళ్ల పాటు సన్నబియ్యం సంగీతం పాడారు తప్ప గింజ కూడా పంపిణీ చేయలేదని ఆరోపించారు. సో సన్నబియ్య పథకంతో దాదాపు 3.10 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సన్నబియ్యం పేరు చెప్పిందే తప్పితే అమలుకు మాత్రం నోచుకోలేదని చెప్పి కూడా భట్టి విక్రమార్క గారు ఆరోపిస్తున్న నేపథ్యము. స్థానిక ఎన్నికల్లో విజయం మనదే, హరీష్ రావు. ఎంత స్పీడ్గా కాంగ్రెస్ గెలిచిందో అంతే స్పీడ్గా గ్రౌండ్లో కుప్పకూలిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శోభా గార్డెన్లో మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డితో కలిసి ఈ నెల 27న వరంగల్లో జరిగే భారాస భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఆదివారం పార్టీ నాయకులతో కలిసి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి వచ్చాక ఆస్తులు అమ్ముదామన్నా కుదవ పెడదామన్నా వీలు లేకుండా పోయిందని, గ్రామాల్లో ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని అన్నారు. వ్యాపారాలు పూర్తిగా నడవడం లేదని, ఏ వ్యాపారిని అడిగినా వ్యాపారం లేదంటున్నారని అన్నారు.
సో ఇప్పుడు ఎక్కడ చూసినా టూలెట్ బోర్డులు కనబడుతున్నాయని అన్నారు. ఇచ్చిన హామీలు ఎగ్గొట్టి అబద్ధాలు చెప్పడం, చెట్లు నరుకుడు, బూతులు మాట్లాడుడు ఇవి రేవంత్ రెడ్డి బ్రాండ్లని తెలిపారు. సో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ హవానే కొనసాగుతుంది అని చెప్పి కూడా హరీష్ రావు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే చెప్పిన హామీలను కూడా నెరవేర్చడం లేదని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. సో ఎస్సీ వర్గీకరణకు అమలుకు ముహూర్తం ఏప్రిల్ 14 నుండి అమల్లోకి రానున్న చట్టం. అంబేద్కర్ జయంతి రోజున ఉత్తర్వులు. దశాబ్దాల డిమాండ్కు కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో నేడు ఏప్రిల్ 14వ తేదీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏదైతే గత మార్చి నెలలో బడ్జెట్ సమావేశాల్లో ఆమోదం పొందిన ఎస్సీ వర్గీకరణ బిల్లు ఉందో అది చట్టరూపం దాల్చనుంది. నేటి నుంచి అమల్లోకి రానుంది. సో నేడైతే ప్రారంభించనున్నారు. 2029 ఎన్నికలకు భూభారతి రెఫరెండం. రాష్ట్రంలో అందరి భూములకు భద్రత కల్పించడమే ప్రధాన ధ్యేయంగా భూభారతి చట్టాన్ని, భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తెస్తున్నామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. భూభారతి పోర్టల్ను రాష్ట్రమంతటా ఒకేసారి ప్రారంభిస్తే తప్పులు సరిచేయడం ఇబ్బంది అవుతుందని, అందుకే తొలుత ప్రయోగాత్మకంగా 3 జిల్లాలోని 3 మండలాలలో ఈ చట్టాన్ని అమలు చేయబోతున్నామని తెలిపారు. ఈ 3 మండలాల్లో వచ్చిన సమస్యలను పరిష్కరించి ఆ ఫలితాలను దృష్టిలో పెట్టుకుని జూన్ 2వ తేదీ నాటికి భూభారతిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నట్లు కూడా చెప్తున్నారు. సో భూభారతికి కూడా నేడే ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ప్రారంభించనున్నారు. దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారు. ప్రజల్లోంచి ఏ విధంగా ఫలితాలు ఉంటాయో దాన్ని బట్టి దానిపై సమీక్షలు, సమావేశాలు నిర్వహించి చర్చలు జరిపి జూన్ 2వ తేదీ కల్లా ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్తున్న పరిస్థితి. సో మిగతా వార్తలు ఒక్కసారి చూద్దాం. బాలికల హాస్టల్లో అల్పాహారం తిన్న 30 మంది విద్యార్థులు అస్వస్థత. సో ఇది అసలే ఎండాకాలం చూడొచ్చు. అల్పాహారం, కల్తీ ఆహారం తిని 30 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఎంత దారుణం అండి ఇది. హాస్టళ్లలో కనీసం మంచి ఆహారం ప్రొవైడ్ చేయలేకపోతారా? వెంటనే అక్కడి జిల్లా కలెక్టర్ గారు, సంబంధిత శాఖల అధికారులు స్పందించాలి. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ క్షుణ్ణంగా చేయాలి. వారు విద్యార్థులండి, ఏం చెప్పుకోలేరు, చిన్న చిన్న పిల్లలు పాపం వాళ్ళు. నాసి రకమైన ఆహారం ప్రొవైడ్ చేయడం వల్ల అస్వస్థతకు గురవుతున్నారు, అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. సో కాబట్టి ఎవరైతే ఆ విధంగా పాల్పడారో, అంటే నిర్లక్ష్యంగా ఎవరైతే వ్యవహరించారో వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇదొక్క పాఠశాలనే కాదు, ఇదొక్క స్కూలే కాదు, అన్ని వసతి గృహాల్లో కూడా పర్యవేక్షణ పెరగాలి, నిర్లక్ష్యం వీడాలి. విద్యార్థుల సౌకర్యార్థమే మంచి ఆహారాన్ని అయితే ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయమై అక్కడి స్థానిక జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత శాఖల అధికారులు వెంటనే స్పందించి దీనిపై వివరణ తీసుకొని సంబంధిత నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కౌడిపల్లి మండలంలోని సమీకృత బాలికల హాస్టల్లో పలువురు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఉదయం ఇడ్లీ అల్పాహారంగా స్వీకరించిన విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో బాధపడుతుండగా వెంటనే సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై మండిపడ్డారు. పిల్లలకు అల్పాహారం పెట్టే ముందు వారు తిన్నాక బాగుంటేనే పిల్లలకు అల్పాహారం కానీ భోజనం కానీ పెట్టాలి. నిబంధనలకు విరుద్ధంగా నాసి రకమైన ఫుడ్ను అందించిన సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చినా కూడా వారి ఆదేశాలను పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాలి. ఇదివరకు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. అయినా ఇక్కడ వసతి గృహాలలో కూడా ఏదైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తారో దాన్ని ఫస్ట్గా టేస్ట్ చేయాలి అధికారులే. అవి ఒకవేళ బాగున్నాయని తెలిసిన తర్వాతే విద్యార్థులకు పెట్టాలి. ఎందుకంటే వారు చెప్పుకోలేరు, చిన్న పిల్లలు సార్ వారు. సో ఖచ్చితంగా వీరిపై అయితే దృష్టి సారించాలి. నాసి రకమైనది కాకుండా నాణ్యమైన భోజనాన్ని అందించాలి. సో మిగతా వార్తలు ఏమైనా ఒక్కసారి చూద్దాం. అన్నా డిఎంకే బీజేపీ కలిస్తే సరిపోదా? కమలనాథుల నెక్స్ట్ ప్లాన్ ఏంటి? సో అన్నా ప్లాన్ ఏంటి అని ఒక వార్త. తమిళనాడులో 2026లో, రానున్న 2026లో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. సో ఈ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకసారి ఈ ఆర్టికల్ చూసే ప్రయత్నం చేద్దాం. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అన్నా డిఎంకే పొత్తు కుదరడం కీలకంగా మారింది. అయితే అన్నా డిఎంకేలోని అంతర్గత విభేదాలను పరిష్కరించడం బీజేపీకి ఇప్పుడు సవాల్గా మారింది. అన్నా డిఎంకేలోని మూడు వర్గాలను ఒకతాటిపైకి తీసుకొస్తేనే బలమైన డిఎంకేను కొట్టగలమని కమలనాథులు భావిస్తున్నారు. పార్టీని లీడ్ చేసిన హేమాహేమి నాయకులు వారు కనబడితే చాలు, వారు పబ్లిసిటీ చేస్తే చాలు పార్టీలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ క్రేజ్ కాస్త తగ్గింది. కూటమి సపోర్ట్ ఉంటే కానీ పార్టీ అధికారంలోకి లేదన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కాబట్టి బీజేపీ డిఎంకే అన్నా డిఎంకేతో పొత్తు కుదుర్చుకొని 2026లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేస్తుందని కూడా తెలుస్తుంది. సో ఇవి ఏప్రిల్ 14 సంబంధించి ప్రధాన వార్తలు. సో చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లేడివారు.